Hello viewers, welcome back to Lavanya randoms. మీరు ఎంతగానో ఆదరిస్తున్నటువంటి సరయూస్ ఫ్యాషన్ వరల్డ్ నుంచి సూపర్ లేటెస్ట్ మోడల్స్ చాలా వచ్చాయి, అవన్నీ చూపిస్తాను. చూపించే ముందు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో నోటిఫికేషన్స్ కూడా ఆన్ చేసుకుంటే పెట్టే ప్రతి వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. అండ్ ఇంకా ఇంకా వేరే షాప్స్ నుంచి కూడా ఇస్తూ ఉంటాము. సో సరయూస్ ఫ్యాషన్ వరల్డ్ విషయానికి వస్తే ఇది మియాపూర్లో ఉంటుందండి. మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి నియర్ బై డిస్టెన్స్. అండ్ వీళ్ళు ఆల్సో ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తున్నారు. రాలేకపోతే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు హ్యాపీగా వాట్సాప్ చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో క్లియర్గా వీడియో చూడండి లాస్ట్ వరకు, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఆల్సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, welcome back to Sarees Fashion World. Last వీడియోకి అయితే చాలా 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 మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందరికీ చాలా thank you ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఈసారి కూడా చాలా బెస్ట్ కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే తీసుకుని వచ్చేసాను. అలాగే మీరు ఎలాంటి కలెక్షన్స్ చూడాలనుకుంటున్నారు కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అలాగే మన షాప్ అడ్రస్ ఒకసారి చెప్పేస్తానండి. మన ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఆఫ్లైన్ అయితే మనకి మియాపూర్లో ఉంటుందండి. నియర్ మియాపూర్ మియాపూర్ డీమార్ట్ దగ్గర ఉంటుంది. మనకి డీమార్ట్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో శ్రీవన్ మాల్ అని ఉంటుంది. మనకి శ్రీవన్ మాల్ గ్రౌండ్ ఫ్లోర్లో సర్వీస్ ఫ్యాషన్ మాల్ ఉంటుందండి. అదే మనకి ఆన్లైన్ అయితే పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ పెట్టి మీ సైజ్ కూడా మెన్షన్ చేయండి. మీకు రిప్లై అనేది వస్తుంది. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తాము. మనకి షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. మనం డిటీడీసీ త్రూ సర్వీస్ అనేది చేస్తాం. ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి. మనకి daily wear and office wear కూడా బాగానే ఉంటాయండి. మనకి మంచి బ్రాండ్లో కూడా వచ్చేస్తాయి. మనకి త్రీ ఫిఫ్టీ రేంజ్లో ఉంది. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇలా చైనీస్ కలర్ వచ్చి జస్ట్ నార్మల్ సింపుల్ డిజైన్తో అయితే ఇచ్చేస్తారు.
మనకి ఫ్యాబ్రిక్ కూడా కాటన్ వస్తుంది కదండి.
కాటన్ వస్తుంది, కాటన్ రేయన్లో వస్తాయండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది.
సో ఆల్మోస్ట్ ఇంట్లో లెగ్గిన్స్, ప్లాజోస్ ఉంటాయి కాబట్టి మీరు త్రీ ఫిఫ్టీకే టాప్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ అందులోనే ఇవన్నీ ఆప్షన్స్ అండి. మనకి ప్రింట్స్ అండ్ కలర్స్ చేంజ్ అవుతూ వస్తాయి. మనకి ఇవన్నీ త్రీ ఫిఫ్టీలో ఉన్నాయి.
జస్ట్ క్యాజువల్ వేర్, డైలీ వేర్కి చాలా బాగుంటాయండి ఇవి అవుట్ఫిట్స్. కంఫర్ట్ ఉంటుంది.
మనకు అందులోనే చాలా వేరియేషన్స్లో ఉన్నాయండి ఇవన్నీ.
That pure కాటన్లో వచ్చేస్తున్నాయి.
నెక్స్ట్ మనం స్ట్రైట్ కట్ కుర్తాలోనే చూస్తున్నామండి. ఇదైతే మనకి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. విత్ మైక్రో కాటన్ లైనింగ్తో వస్తుందండి. మనకి చిన్న లేస్ వర్క్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేస్తారు. విత్ స్లీవ్స్ కూడా ఇలా వచ్చేస్తుంది మనకి. ఇది సిక్స్ ఫిఫ్టీ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ మనకి ఆర్గంజాలో వస్తుందండి. ఇది కూడా మంచి కలర్లో వచ్చేస్తుంది. విత్ మైక్రో కాటన్ లైనింగ్. మనకి స్లీవ్స్ కూడా ఇలా డిఫరెంట్గా ఇచ్చేసారు. మనకి కాలర్ నెక్తో వస్తుంది. వేసుకుంటే మంచి డిగ్నిటీగా ఉంటుందండి. ఇది కూడా six fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనకి ఆర్గంజాలోని ఇవైతే మనం టూ వీడియోస్ నుంచి చూపిస్తున్నామండి. వీటికి చాలా రెస్పాన్స్ వస్తుంది. న్యూ కలర్స్ కూడా యాడ్ అవుతున్నాయి. మనకి ఇక్కడ చిన్న ఇలా వచ్చేస్తుంది డ్రాప్ స్టైల్లోని.
డ్రాప్ ఇచ్చేసారు. బొటిక్ స్టిచ్చింగ్ వస్తుంది మీకు.
అవునండి, మనకి ఇది కూడా five fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
అందులోనే మనకి ఇది ఒక న్యూ కలర్ పర్పుల్ షేడ్లో అయితే ఉంది. మనకి ఇది కూడా five fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
మీరు ఇన్సైడ్ కూడా చూడొచ్చండి, లైనింగ్ అనేది ఉంటుంది ఫుల్ లెంత్.
నెక్స్ట్ మనకి అందులోనే మనకి కొంచెం నెక్స్ట్ స్టైల్ అనేది చేంజ్ అయింది రెడ్ కలర్లోని.
రైట్.
ఇది కూడా మనకి only for five fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి హార్ట్లో ఇంతవరకు ఫ్రాక్ స్టైల్లో చూసాం కదండి. ఇదైతే స్ట్రైట్ కట్ కుర్తీలో వచ్చేస్తుంది. మనకి ఇదంతా వేవింగ్తో వస్తుందండి హార్ట్ అనేది. మనకి స్లీవ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. మనకి ఇది కూడా five fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
మీకు మంచి ప్యూర్ కాటన్ వస్తుందండి, ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ అవ్వచ్చు.
మనకి స్టిచ్చింగ్ అంతా బొటిక్ స్టైల్ స్టిచ్చింగ్ టైప్లోనే ఉంటుందండి. అది కూడా ప్రైసెస్ కూడా మనకి చాలా బెస్ట్ ప్రైసెస్లోనే ఇస్తున్నాము.
ఎస్,
నెక్స్ట్ ఇది కూడా మనకి మంచి సాఫ్ట్ ఆర్గంజాలో వచ్చేస్తుందండి ఫ్యాబ్రిక్ అనేది. మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది విత్ డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో డబల్ షేడెడ్లో వస్తుంది మనకి. మనకి స్లీవ్స్ కూడా ఇలా వచ్చేస్తాయండి. దీనికి మనకి హెయిర్ బ్యాండ్ కూడా ఇచ్చేసారు ఈ విధంగా. మనకి ఇదైతే ఎయిట్ హండ్రెడ్ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం క్వార్టర్ సిల్క్లో చూస్తున్నాము. ఇలా లైన్స్ ప్యాటర్న్లో మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వస్తుందండి ఇదంతా. మనకి స్లీవ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. మనకి ఇది కూడా only for five fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
చాలా డీసెంట్ లుక్ ఉంటుందండి ఇదైతే.
మన షాప్లో అయితే ఎలైన్కి అయితే చాలా మంచి డిమాండ్ ఉంటుందండి. చాలా అడుగుతూనే ఉంటారు ఇవైతే. మనకి ఇందులో కూడా చాలా డిఫరెంట్ ప్రింట్స్లో అయితే తెచ్చేసాము. మనకి ఇది కూడా చైనీస్ కలర్ వచ్చేసి ఈ విధంగా షో బటన్స్ వచ్చేస్తాయి. మనకి ఇక్కడ కూడా చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ అయితే హైలైట్ చేశారు. మనకి స్లీవ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. మనకి బోత్ సైడ్స్ పాకెట్స్ ఉంటాయండి ఇవైతే. మనకి పాకెట్స్ కూడా ఇలా మనకు ఒక ఫోన్ పట్టేలా ఉంటుంది. మనకి ఇవి కూడా only for six fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. Sorry M to three X L అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే ఇవన్నీ
ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఆఫీస్ వేర్కి చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది.
Next mustard yellow with green, చాలా మంచి బ్రైట్ కాంబినేషన్.
మనకి ఇవన్నీ కాటన్లోనే వస్తాయండి. మనకి మంచి కంఫర్ట్ ఉంటుంది, అలాగే మనకి మంచి ప్రైస్లో కూడా వచ్చేస్తుంది. కలర్స్ కూడా అన్నీ చాలా మంచి కలర్స్ వచ్చాయండి. బ్రైట్ షేడ్స్ వచ్చాయి, అలాగే కొంచెం లైట్ కలర్స్లో కూడా ఉన్నాయి.
మీకు ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి. ఓవరాల్ సీక్వెన్స్ కూడా వస్తుంది ఫ్యాబ్రిక్లోనే.
అవునండి. నెక్స్ట్ మనం టూ పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నాము. మనకి ఈ విధంగా కుర్తీ విత్ దుపట్టా కాన్సెప్ట్లో చూస్తున్నాము. విత్ లైనింగ్ వచ్చేస్తుంది. మనకి ఫుల్ స్లీవ్స్ వస్తాయండి. Only for six fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇందులోనే బ్లాక్ కలర్ ఒకటి. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ అండి. ఇందులోనే మనకి మంచి ఆరెంజ్ షేడ్లో కూడా ఉంది. నెక్స్ట్ మనకి బర్బరీ సిల్క్లో ఫ్రాక్స్ అండి. విత్ లైనింగ్ వచ్చేస్తుంది. మనకి ఈ విధంగా స్క్వేర్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఎలాస్టిక్ గ్రిప్పింగ్తో వస్తుందండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది. మనకి అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్. మనకి మంచి లావెండర్ కలర్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి మంచి రేయాన్లో వస్తుందండి ఫ్యాబ్రిక్ అనేది. ఈ విధంగా ఫ్రాక్ స్టైల్లోనే వచ్చేస్తుంది. మనకి డిఫరెంట్గా ఈ విధంగా బాక్సెస్ ప్యాటర్న్లో అయితే ఇచ్చేసారు. మనకి పైన యోక్ పార్ట్ మొత్తం ఈ విధంగా బీడ్ వర్క్తో అయితే హైలైట్ చేశారండి. మనకి విత్ త్రీ బై ఫోర్ స్లీవ్స్తో వచ్చేస్తుంది. మనకి ఈ విధంగా థ్రెడ్ కూడా వచ్చేస్తుందండి హిప్ దగ్గర.
అండ్ కింద ఫ్రిల్ కూడా యాడ్ అవుతుంది మీకు ప్యాచ్ స్టైల్లో.
మనకు ఓన్లీ ఫర్ ఎయిట్ ఫిఫ్టీ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే మనకి త్రీ కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయండి. మనకి ఇది మంచి ఎల్లో షేడ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి బ్లూ. ఇవన్నీ ఓన్లీ ఫర్ ఎయిట్ ఫిఫ్టీ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా మనకి మంచి కాటన్లో వచ్చేస్తుందండి. మనకి స్లీవ్స్ చూస్తే ఈ విధంగా డిఫరెంట్గా వస్తుంది. టోటల్ మనకి థీమే డిఫరెంట్గా ఉంటుందండి ఈ విధంగా.
మొత్తం ఫేస్ ప్రింట్స్తో వచ్చేసింది.
అవును, మనకి ఈ విధంగా సైడ్కి డోరీస్ కూడా వచ్చేస్తున్నాయి. మనకి ఇది ఓన్లీ ఫర్ ఎయిట్ హండ్రెడ్ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. కొంచెం యూనిక్గా ఉంటుందండి, రెగ్యులర్గా కాకుండా. మనకి బటర్ఫ్లైలోనే కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే వచ్చిందండి. మనకి స్క్వేర్ నెక్ వచ్చేసి మనకి కిందనే ఈ విధంగా ఈ టైప్లో ఇచ్చేసారు. మనకి స్లీవ్స్ కూడా ఇలా పఫ్ స్లీవ్స్ వచ్చేస్తాయి. మనకి బ్యాక్ కూడా ఈ విధంగా జిప్ స్టైల్లో అయితే వస్తుందండి. ఇలా మనకి ఇది only for eight ninety M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అందులోనే మనకి ఈ విధంగా ఫ్లెమింగోస్ వచ్చేస్తాయి. మనకి ఇక్కడ కొంచెం డిఫరెంట్ స్టైల్లో అయితే వచ్చేస్తుందండి. మనకి స్లీవ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. ఇది కూడా eight ninety M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
నెక్స్ట్ మనకి కాటన్లోని ఫ్రాక్స్ అండి. ఇది మనకి చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. మల్టీ కలర్లోని మనకి స్లీవ్స్ ఇలా పఫ్ స్లీవ్స్ వచ్చేస్తాయి. మనకి వెనక్కి విధంగా డోరీస్ వచ్చేస్తాయండి. ప్రతిదీ మనకి కస్టమైజేషన్లా ఉంటుంది. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. Only for eight fifty. మనకి ఈ విధంగా ప్రిల్స్ వచ్చేస్తుందండి, కిందన ప్రిల్ స్టైల్లో వస్తుంది.
యూనిక్ ప్యాటర్న్ అండి ఇది. సింగిల్ పీస్లో యూజ్ చేయొచ్చు.
మనకి గ్రీన్ కాటాలోని గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. మనకి ఇది కూడా eight fifty, M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి కాటాలోనే ఇది ఒకటి. ఇదైతే మనకి సెవెన్ ఫిఫ్టీ అయినండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ పాల్కా డాట్స్లోనే మనకి న్యూ కలర్స్ యాడ్ అయ్యాయండి. ఇదైతే మంచి మనకి గ్రీన్ కలర్లో అయితే వచ్చేస్తుంది. మనకి స్లీవ్స్ ఎలా వచ్చేస్తే సెవెన్ ఫిఫ్టీ. ఇవైతే త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి మనకి. Seven fifty, M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి కూడా మనకి జార్జెట్లోనే ఫ్రాక్ స్టైల్లో వచ్చేస్తుందండి. కిందకి ఇలా ప్రిల్ వచ్చేసి మనకి ఆలియా కట్ ప్యాటర్న్లో వస్తుంది. మంచి కలర్ అండి, మంచి ఫ్లోరల్ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది. Seven fifty, M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్ అండి. మనకి రెండు కూడా మంచి కలర్స్లో ఉన్నాయి. మనకి ఇది కూడా ఫాక్స్ జార్జెట్లోనే మనకి వైట్ అండ్ ఎల్లో షేడ్లో అయితే వచ్చేస్తుంది. స్లీవ్స్ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా పఫ్ స్లీవ్స్ వచ్చేస్తే seven fifty, M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే మనకి ఇది ఒక కలర్ ఆప్షన్ అండి. ఇది కూడా మనకి మంచి లావెండర్ అండ్ వైట్ కలర్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇది కూడా ఫ్రాక్ స్టైల్లోనే చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. విత్ లైనింగ్తో వచ్చేస్తుంది. మనకి యోక్ పార్ట్ మొత్తం ఫ్లెమింగోస్ వస్తాయి. ఈ విధంగా థ్రెడ్ వేవింగ్తో అయితే వచ్చేస్తాయి. మనకి స్లీవ్స్ కూడా పఫ్ స్లీవ్స్ వస్తాయి. Only for eight fifty, M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్ అండి.
సో ఫోటోషూట్స్కి మంచి అవుట్ఫిట్ అండి ఇవి.
నెక్స్ట్ మనకి ఈ విధంగా ఫ్రాక్ స్టైలే కాకపోతే మనకి స్కర్ట్ అండ్ టాప్ మా హకోబా స్టైల్ వస్తుందండి.
హకోబా స్టైల్ వస్తుంది మీకు.
మనకి లుక్ మనకి లుక్ అనేది ఆ విధంగా వస్తుంది.
యోక్ పార్ట్ వచ్చి
మనకి యోక్ పార్ట్ మొత్తం ఈ విధంగా హకోబా స్టైల్ అయితే వచ్చేస్తుంది. మనకి ఇది ఎయిట్ హండ్రెడ్ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా కిందన ఈ విధంగా డివైడర్ స్టైల్లో వస్తుందండి, ప్లాజో స్టైల్.
ష్రగ్ మోడల్ వస్తుంది.
పైన వచ్చేసి మనకి టాప్ వస్తుంది ఈ విధంగా.
సో వెస్ట్రన్ కలెక్షన్ అండి ఇదైతే.
మనకి ఇది సెవెన్ ఫిఫ్టీ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇదంతా హకోబా స్టైల్ వస్తుందండి. లోపల ఫ్రాక్ స్లీవ్లెస్ వచ్చేస్తుంది. మనకి పైన ఈ విధంగా కోట్ టైప్ వస్తుంది.
So two in one use అవుతుంది మీకు ఇది.
మనకి ఓన్లీ ఫర్ ఎయిట్ ఫిఫ్టీ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్ అండి. టూ కలర్స్ కూడా బాగున్నాయి. మనకి eight fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చేసినాయండి ఈ కలెక్షన్లో అయితే.
మనకి హకోబాలోని ఇదంతా ఫుల్ లెంత్ ఫ్రాక్ టైప్లో వచ్చేస్తుందండి. మనకి విత్ లైనింగ్ ఉంటుంది. మనకి స్లీవ్స్ చూసుకున్నట్టయితే ఈ విధంగా డిఫరెంట్గా మనకి కొంచెం రఫుల్ ఇచ్చేసారు.
రఫుల్ ఇచ్చేసారు.
మనకి కొంచెం హెవీగా వస్తుందండి ఫ్రాక్ అనేది. ఫోటోషూట్స్ కూడా బాగుంటుంది. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. Thousand fifty.
So fabric quality కూడా చాలా బాగుందండి.
మనకి ఈ కలర్ కూడా చూసుకున్నట్టయితే చాలా మంచి రెడ్డిష్ పింక్లో వచ్చేస్తుందండి ఇది.
అండ్ యోక్ పార్ట్ కూడా చాలా క్యూట్గా ఇచ్చేసారు ఫ్రిల్స్ తోటి.
Thousand fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
సో మీరు షాప్ విజిట్ చేస్తే ట్రయల్ ఆప్షన్ అనేది కూడా ఆప్షన్ ఉంటుందండి మీకు.
నెక్స్ట్ మనకి ఇక్కత్లోనే లాంగ్ ఫ్రాక్లో వచ్చేస్తుందండి. విత్ లైనింగ్ ఉంటుంది. మనకి only for triple nine M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదైతే మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుందండి. మనకి షైనీ కూడా ఉంటుంది. నెక్స్ట్ అందులోనే మనకి బ్లాక్ బ్లాక్ కలర్ ట్రిపుల్ అదే triple nine M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి చాలా ట్రెండ్ అవుతుంది ఫ్రాక్స్ అండి ఇవి. మనకి మంచి కలర్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. త్రీ కలర్స్లో మనకి కాలర్ నెక్ వచ్చేసి మనకి ఇలా ఫుల్ ఫ్లేర్తో అయితే వచ్చేస్తుంది. ఇది కూడా only for triple nine M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇందులో త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. త్రీ కూడా చాలా మంచి కలర్స్లో ఉన్నాయి.
మంచి వెకేషన్స్ కూడా అవుట్ఫిట్ బాగుంటుందండి.
ఇది కూడా టమాటా రెడ్ కలర్లో అయితే మనకి అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మనం వైట్ మీద రెడ్ హార్ట్స్ అయితే చూస్తున్నాము. మనకి ఇది ఫీడింగ్ పర్పస్ కూడా యూజ్ అవుతుందండి. మనకి ఈ విధంగా ఇక్కడ ఓపెన్ అనేది ఉంటుంది. మనకి ఓపెన్ చేసుకుంటే ఇది యూజ్ అవుతుంది.
జిప్ వచ్చేస్తుందా?
జస్ట్ హుక్స్ హుక్స్ ప్యాటర్న్లో అయితే వస్తుంది.
వస్తుంది.
మనకి ఈ విధంగా వస్తుందండి. మనం నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఫీడింగ్ కూడా యూజ్ అవుతుంది. Eight fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మనకి సైడ్కి ఈ విధంగా డోరీస్ వచ్చేసాయి. ఫీడింగ్లో కూడా కలెక్షన్ అనేది యాడ్ చేస్తూ వస్తున్నామండి. లాస్ట్ టైం చూపించిన ఫీడింగ్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మనం అందులోనే ఇది కూడా ఒకటి యాడ్ చేసాము. మనకి ఇది కూడా ఫీడింగ్ పర్పస్ అంటే ఇన్విజిబుల్ అనమాట. నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు, ఫీడింగ్ కూడా యూజ్ అవుతుంది. Triple nine M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
మీరు ఫ్యాబ్రిక్లోనే థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుందండి.
థ్రెడ్ వీవింగ్ మనకి హాకోబా స్టైల్ కూడా వచ్చేస్తుంది.
యా,
మనకి స్లీవ్స్ కూడా ఈ విధంగా పఫ్ స్లీవ్స్ వచ్చేస్తాయి. మనకి చిన్న చిన్న అకేషన్స్ కూడా వేసుకోవడానికి యూజ్ అవుతుంది. మనకి ట్రిపుల్ నైన్ అండి ఇది. అందులోనే మనకి కలర్ ఆప్షన్ ఇది కూడా మనకి మంచి లావెండర్ అండ్ ఫ్లోరల్ షేడ్లో వచ్చేస్తుంది. Triple nine M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
సో ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి, బేబీస్కి కంఫర్ట్ ఉంటుంది.
కంఫర్ట్ ఉంటుంది. మంచి కాటన్లో అయితే వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ ఇది టూ పీస్ కాన్సెప్ట్లో వస్తుందండి. మనకి ఇది కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే మొత్తం థ్రెడ్ వేవింగ్తో అయితే వచ్చేస్తుంది. మనకి స్లీవ్స్ కూడా ఈ విధంగా ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. మనకి విత్ దుపట్టా మనకి thousand fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
నెక్స్ట్ కూడా మనం ఈ విధంగా టూ పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నామండి. లోపల అనేది మనకి ఈ విధంగా ఫ్రాక్ స్టైల్ వచ్చేస్తుంది ఇలా.
ఓకే, అది అటాచ్ వస్తుందా అండి?
ఆహా, డిటాచబులేనండి. ఇది మనం తీసేవచ్చు.
డిటాచ్.
లోపల స్లీవ్లెస్ వస్తుంది, పైన మనకి ఈ విధంగా ఫుల్ స్లీవ్స్తో వచ్చేస్తుంది.
సో ఫ్రాక్లో యూస్ చేయొచ్చు అండ్ పార్టీ వేర్ కలెక్షన్లో ఇలా వేసుకోవచ్చు పైన.
ఇలా వేసుకోవచ్చు. ఇది కూడా మనకి లెవెన్ హండ్రెడ్ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
జనరల్గా ఈ ప్యాటర్న్స్ అన్ని మాల్స్లో అట్లా చూస్తుంటాము.
మనకి చాలా కాస్ట్లీ కూడా ఉంటాయండి. ఇది ఇవైతే చాలా బెస్ట్ అంటే the best prices అండి. ఇది మనకి టూ పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నాము. మనకి విత్ లైనింగ్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ మొత్తం ఈ విధంగా జరీ వర్క్తో అయితే వచ్చేస్తుందండి. ఫుల్ స్లీవ్స్ వస్తాయి. మళ్ళీ మనకి దుపట్టా కూడా చినాన్లోనే వచ్చేస్తుందండి. ప్రైస్ అయితే ది అంటే the best price అండి. మనకి only for triple nine M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం ఫ్రాక్ స్టైల్లోనే చూస్తున్నాము. ఓన్లీ వన్ పీసే మనకి జార్జెట్లోని ఈ విధంగా హెవీ ఫ్లేర్తో వచ్చేస్తుందండి. యోక్ పార్ట్ మొత్తం చూసుకున్నట్టయితే ఫుల్ వర్క్తో వస్తుంది. మనకి వర్క్ కూడా చూసుకున్నట్టయితే చాలా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. Only for thousand fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే మనకి వైన్ కలర్ ఒకటి, ఈ విధంగా రెడ్ కలర్ ఒకటి, టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
సో మీకు అవుట్ సైడ్ చెక్ చేసుకోవచ్చండి. స్టిచ్చింగ్ ప్రైసే minimum basic stitching thousand rupees charge చేస్తారు. That మీకు ఓవరాల్ వచ్చేస్తుంది.
మనకి ఫుల్ వర్క్తోని మంచి ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఇది కూడా thousand fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇవి కూడా మనకి క్రేప్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అనేది మనకి విత్ మైక్రో కాటన్ లైనింగ్ ఉంటుంది. ఈ ఫ్రాక్స్ కూడా చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఇది కూడా ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. Only for thousand fifty. ఇదైతే ఫ్రీ సైజ్లో అవైలబిలిటీలో ఉందండి. కరెంట్ సైజ్ అయితే లార్జ్ ఉంటుంది. మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఫిట్ అవుతుంది. ఇది కూడా అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్. నెక్స్ట్ కూడా మనం టూ పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నాము. ఇది కూడా మనకి ఫుల్ హెవీగా వస్తుందండి ఫ్లైర్ అనేది. మనకి దగ్గర నుంచి చూస్తే ఇదంతా చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మనకి ఒక చిన్న పోట్లీ బటన్స్ అయితే హైలైట్ చేశారు. మనకి హైలైట్ అనేది దుపట్టా అండి. దుపట్టా చూసుకున్నట్టయితే మనకి డిజిటల్ ప్రింట్తోని హెవీ దుప్ అంటే బిగ్ దుపట్టానే ఇచ్చారండి.
డిజిటల్ ప్రింట్తో ఇచ్చేసారు ఫినిషింగ్.
ఇదైతే sixteen fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం టూ పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నామండి. మంచి రాయల్ బ్లూ కలర్లో అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుందండి. దుపట్టా అండ్ యోక్ పార్ట్ మొత్తం. ఇది కూడా triple nine M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి త్రీ పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. ఇది బాటమ్ ఈ విధంగా వస్తుంది. టాప్ కూడా మనకి ఈ టైప్లో వచ్చేస్తుందండి. ఈ విధంగా
డిఫరెంట్ ఫారెస్ట్ థీమ్తో వస్తుంది మీకు ఇక్కడంతా.
మనకి దుపట్టా కూడా చూసుకున్నట్టయితే మనకి ఇలా
మీకు టాప్ ఏ ప్యాటర్న్ వస్తుందో దుప్పటా అదే ఇచ్చేసారండి.
మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం మంచి కాటన్లో ఫ్లిప్ కాలర్ నెక్తో అయితే చూస్తున్నామండి. ఇది కూడా only for triple nine, three piece కాన్సెప్ట్లో వస్తుంది. M to double X L, three X L size అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్.
ప్యూర్ కాటన్ వస్తుందండి మీకు, చాలా డీసెంట్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇది మనం జార్జెట్లోనే టూ పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. మనకి ఇది చూసుకున్నట్టయితే డిఫరెంట్గా మన కస్టమైజేషన్ స్టైల్లో వచ్చిందండి. మనకి యోక్ పార్ట్ ఇలా వస్తుంది. మనకి ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే హ్యాండ్స్ వరకు వర్క్ వచ్చేస్తుందండి. మనకి ఇలా ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి.
ఫుల్ కర్దానా వర్క్ ఇస్తున్నారు,
మనకి దుపట్టా కూడా చూసుకున్నట్టయితే ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది.
చాలా గ్రాండ్ ఉందండి.
మనకి చూసే కన్నా వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. మనకి ఇది ట్వెల్వ్ సిక్స్టీ రేంజ్లో ఉంది. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం టిష్యూలో త్రీ పీస్ కాన్సెప్ట్లో అయితే చూస్తున్నామండి. మనకి దీనికి బాటమ్ కూడా మనకి టిష్యూలోనే వచ్చేస్తుంది. ఇదంతా చిన్న చిన్న బుటీస్తో మంచి వర్క్లో విత్ కట్ వర్క్ దుపట్టాతో అయితే వచ్చేస్తుందండి. మనకి ఇది only for fifteen fifty, M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం త్రీ పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నాము. ఇదైతే మంచి కలర్లో అయితే వచ్చేస్తుందండి. మనకి ఈ విధంగా హకోబా అండ్ చికెన్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. Only for eleven hundred with digital print dupatta. మనకి M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనకి cream colour and red colour కాంబినేషన్లో వచ్చేస్తుందండి విత్ డిజిటల్ ప్రింట్ దుపట్టా. మనకి ఇది చిన్న చిన్న బుటీస్తో అయితే వస్తుందండి. బనారసి బుటీస్తో మొత్తం డిజిటల్ ప్రింట్లో అయితే వచ్చేస్తుంది. త్రీ పీస్ కాన్సెప్ట్లోనే వస్తుంది. Only for twelve hundred, M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఆఫ్ వైట్లో చూస్తున్నామండి. మనకి విత్ హ్యాండ్ పెయింటెడ్తో వచ్చేస్తుంది. విత్ హకోబా వర్క్తో అయితే వస్తుంది. మనకి దుపట్టా కూడా మంచి హ్యాండ్ పెయింటెడ్ దుపట్టా వచ్చేస్తుందండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. థర్టీన్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది.
మంచి క్లాసీ లుక్ వస్తుందండి మీకు.
నెక్స్ట్ మనం ఆలియా కట్లోనే చూస్తున్నామండి. మనకి ఇది చినాన్లో వచ్చేస్తుంది. విత్ నైరా కట్లో అయితే వస్తుంది. యోక్ పార్ట్ వరకు లైనింగ్ ఉంటుందండి. కిందనైతే బాటమ్ ఉంటుంది. మనకి ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. మనకి M to double X L size ఉన్నాయి. థర్టీన్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది. అందులోనే ఇది కలర్ ఆప్షన్ అండి. Thirteen fifty, M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం త్రీ పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నామండి. With chikan and digital print కాన్సెప్ట్లో చూస్తున్నాము. మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో ఉంది. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
మీకు ఓవరాల్ ప్యాస్టల్ లుక్ వస్తుందండి కలర్ షేడ్స్.
అవును. నెక్స్ట్ టూ పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. ఇది కూడా మనకి ఫ్రాక్ విత్ దుపట్టా కాన్సెప్ట్ వస్తుంది. మనకి ఈ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుందండి. ఇది fourteen hundred M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
మీకు ఫ్లేర్ కూడా ఫుల్గా వస్తుందండి.
ఫుల్ ఫ్లేర్తో వచ్చేస్తుందండి. అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్. ఈ కలర్ చూడండి, చాలా మంచి కలర్.
మంచి onion pink, bright onion pink అండి, చాలా బాగుంది.
మనకి విత్ లైనింగ్ వచ్చేస్తుంది. మంచి చినాన్ ఫ్యాబ్రిక్తో అయితే వచ్చేస్తుందండి. మనకి only for only for fourteen hundred M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనీ ఉంటుంది.
మనకి చినాన్లోనే ఇది విత్ అంగారక ప్యాటర్న్తో అయితే వచ్చేస్తుందండి. Sixteen fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం త్రీ పీస్ కాన్సెప్ట్లో అయితే చూస్తున్నామండి. మనకి వైట్ అండ్ మంచి లావెండర్ షేడ్లో అయితే ఉంటుంది. మనకి ఇది fourteen fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం మంచి లెహారియా ప్యాటర్న్లో చూస్తున్నామండి. త్రీ పీస్ కాన్సెప్ట్లోని మనకి ఇది థర్టీన్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం త్రీ పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నామండి. మనకి యోక్ పార్ట్ అయితే ఈ విధంగా ఇలా స్క్వేర్ నెక్ వచ్చి మనకి దుపట్టా స్కాలప్తో అయితే ఇచ్చేసారు. మనకి ఇది ఓన్లీ ఫర్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అందులోనే మనకి ఇది ఒక కలర్ ఆప్షన్ అండి.
చాలా బాగుంది కలర్, వైన్ వస్తుందండి మీకు.
బ్రైట్ వైన్లో వచ్చేస్తుంది. మనకి త్రీ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
అండ్ ఇది వచ్చేసి బ్రిక్ కలర్ వస్తుందండి.
నెక్స్ట్ మనకి black and black and white colour కాంబినేషన్లో అయితే ఉందండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా మనకి వైట్ అండ్ బ్లాక్ అనేది. మనకి విత్ కట్ వర్క్ ఫినిషింగ్స్తో అయితే వచ్చేస్తాయండి. హెవీగా వస్తుంది డ్రెస్ అనేది, విత్ లైనింగ్ ఉంటుంది. మనకి దుపట్టా కూడా చూస్తే మంచి బ్లాక్ ప్రింట్స్ అయితే వచ్చేసాయి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
మంచి డిజైనర్ అవుట్ఫిట్ అండి, చూడగానే తీసేసుకుంటారు అలా ఉంది.
నెక్స్ట్ మనకి అనార్కలి స్టైల్లోనే త్రీ పీస్ కాన్సెప్ట్లో వస్తుందండి. అజ్రక్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. విత్ అంగారక ప్యాటర్న్తో అయితే వస్తుంది. మనకి బాటమ్ కూడా చూసుకున్నట్టయితే ఇలా వచ్చేస్తుంది. Fifteen fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్ అండి. బ్లాక్ కూడా చాలా బాగుంది. బ్లాక్ అండ్ బ్రిక్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. Fifteen fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మంచి పార్టీ వేర్లో చూస్తున్నామండి. ఇదైతే యోక్ పార్ట్ మొత్తం మంచిగా వర్క్ అనేది వచ్చేస్తుంది. మనకి వైట్ మీద వర్క్ అనేది చాలా చాలా అంటే చాలా బాగుంది ఈ కలర్ అనేది. మనకి sixteen fifty M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే కలర్ ఆప్షన్స్ అండి ఇవి.
కిందలోని ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా వస్తుంది మీకు వర్క్.
నా హ్యాండ్స్ దగ్గర కూడా వర్క్ వస్తుంది. మనకి బాటమ్ కూడా చూసుకున్నట్టయితే ఇలా వస్తుందండి. బాటమ్ కూడా మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది. దుపట్టాస్ దుపట్టాస్ కూడా మనకి మొత్తం హెవీ సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇవి కూడా మనకి మంచి పార్టీ వేర్లో చూస్తున్నామండి. మనకి కాటన్లోనే ఫుల్ హెవీ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఫుల్ ఫ్లేర్తో వచ్చేస్తుందండి. విత్ మనకి హకోబా ప్యాటర్న్లో వస్తుంది. కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్తో వచ్చేస్తుందండి. దుపట్టా ఆర్గంజా మీద ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. మనకి మొత్తం చూసుకున్నట్టయితే స్లీవ్స్ అన్నిటికీ ఫుల్ వర్క్తో వస్తుంది. Only for nineteen ninety M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అందులోనే మనకి మంచి పిస్తా గ్రీన్ షేడ్లో అయితే వచ్చేస్తుందండి. యోక్ పార్ట్ చూసుకున్నట్టయితే మనకి డిఫరెంట్ స్టైల్లో వస్తుంది. ఫుల్ ఫ్లేర్తో వచ్చేస్తుందండి. ఇది కూడా nineteen ninety M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
నైస్.
నెక్స్ట్ ఇది చూసుకున్నట్టయితే అంటే చాలా హెవీ ఉంటుందండి.
మీకు వర్క్ ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుందండి త్రీ కూడా.
మనకి బయట చాలా అంటే చాలా కాస్ట్లీ ఉంటాయి. మన దగ్గర అయితే only for nineteen ninety M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
మంచి పీచ్ కలర్ షేడ్ వస్తుంది ఇది.
చాలా బాగుంటుందండి మనకి అకేషన్స్కి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం త్రీ పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నామండి. ఇది కూడా మనకి ఇక్కడ పాకెట్ చూసుకున్నట్టయితే ఈ విధంగా వర్క్ ఇచ్చేసారు. మనకు కొంచెం డిజైనర్ కాన్సెప్ట్లోనే వస్తుంది. Eighteen ninety M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదైతే మనకి ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. చినాన్లో బామ్ని ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే మనకి టూ డబల్ ఫైవ్ జీరో రేంజ్లో ఉంది. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ అనేది అయితే మనకి కంపల్సరీ డ్రై వాష్ అయితే ఉండాలి. దుపట్టా కూడా ప్యూర్ చినాన్లో అయితే వచ్చేస్తుంది. మనకి బాటమ్ కూడా చినాన్లో వస్తుంది. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం చినాన్లోనే చూస్తున్నాము. ఇది మనకి టూ టూ రేంజ్లో ఉందండి. మనకి ఇది మొత్తం చూసుకున్నట్టయితే డిజిటల్ ప్రింట్ పైన వర్క్ అయితే వచ్చేస్తుంది. ప్యూర్ చినాన్లో వస్తుంది. దుపట్టా కూడా మనకి చినాన్లోనే మంచి బాగుంది ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. ఇది టూ టు ఫైవ్ జీరో రేంజ్లో ఉంది. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే మనకు ఒక మంచి కలర్ ఆప్షన్ అండి ఇది.
మంచి సెలబ్రిటీ అవుట్ఫిట్ అండి ఇదైతే.
Same two two five zero M to double X L size ఉన్నాయి. ఇది కూడా మనకు మంచి చినాన్లోనే విత్ హ్యాండ్ వర్క్తో వచ్చేస్తుందండి. Nineteen ninety M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవన్నీ మనకి షినాన్లోనే మనకి కొంచెం మారుతూ ఉంటాయండి వర్క్ అనేది. Same nineteen ninety M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనకి షినాన్లోనే హ్యాండ్ వర్క్తో వస్తుంది. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ రేంజ్లో ఉంది. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. దుపట్టా మొత్తం మనకి ఈ విధంగా బ్రష్ పెయింట్తో అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనకి మంచి టిష్యూలో చూస్తున్నాము with organza dupatta and scallop finishing అనేది. ఇది కూడా మంచి మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. మనకి మంచి కలర్లో అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇది మనకి నైన్టీన్ నైంటీ రేంజ్లో ఉంది. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అయితే మనం మంచి విధంగా ఫ్రాక్ స్టైల్లో చూస్తున్నామండి. ఫుల్ హెవీ ఫ్లేర్ వస్తుంది మనకి. ఇదైతే సెవెంటీన్ హండ్రెడ్ రేంజ్లో ఉందండి. M to double X L size అవైలబిలిటీలో ఉన్నాయి.